హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో మటర్ పన్నీర్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా కోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని చెక్క, లవంగం, ఒక పెద్ద ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, టమోటా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో కొద్దిగా గీ వేసుకొని క్యూబ్స్గా కట్ చేసుకున్న పన్నీర్ వేసుకొని కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ వేయించుకోండి, సరిపోతుంది. ఈ పన్నీర్ వేయించేటప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ వేయించుకోండి, సరిపోతుంది. ఇలా వేయించుకున్నవన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలా మిక్సీ పట్టుకుందాము. ముందుగా మనం మసాలా కోసం వేయించుకున్నాం కదా, అవన్నీ వేసుకొని వాటితో పాటు ఒక 15 మినిట్స్ పాటు నానబెట్టిన జీడిపప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, సన్నగా తరుక్కున్న ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా దోరగా వేగాలండి. ఇవి బాగా వేగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకొని వేయించుకోవాలి. అలాగే మనకు రుచికి తగినంత కారం, ధనియాల పొడి, పసుపు, ఉప్పు వేసుకొని వేయించుకోండి. ఇది వేయించుకునేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే అడుగంటిపోతుంది. మీకు ఎక్కడైనా అడుగంటుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని వేయించుకోండి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బఠానీ వేసుకోవాలి. అలాగే మనకు తగినన్ని నీళ్ళు కూడా వేసుకోవాలి.
నేనైతే ఫ్రోజన్ బఠానీస్ తీసుకున్నానండి, నాకు త్వరగా ఉడికిపోతాయి. మీరు ఒకవేళ పచ్చి బఠానీస్ తీసుకునేటికంటే ముందుగా ఉడకబెట్టుకొని దీనిలో వేసుకోండి. ఒక 15 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న పన్నీర్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ పాటు ఉడకనివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు కస్తూరి మేతి, కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించేసుకొని దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది చపాతీలకి రైస్లకి రెండిట్లకి బాగుంటుందండి. అందరూ మీరు మీకు నచ్చితే ట్రై చేయండి. ఈ మటర్ పన్నీర్ మసాలా రైస్లేకి చపాతీలకి రెండింటికి బాగుంటుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.